టూ డేస్ మాత్రం పట్టుకుని చేశానమ్మా. ఆ తర్వాత ఆ స్టోన్ తల దగ్గర కానీ కింద ఉన్నది డ్యూప్లెక్స్ పైన కింద, కింద ఉంటే నేను పైన ఉన్నప్పుడు ఎక్కడున్నా ఆ విజువలైజేషన్ ఉంది మైండ్ లో. విజువలైజేషన్ విజువలైజేషన్ తోటి నా చేతిలో నా స్టోన్ ఉంది, నేను స్టోన్ తోటే మాట్లాడుతున్నాను. అలాగే చెప్పాను, బాబుకు జాబ్ వచ్చింది, టెస్లాస్ లో వాడు మళ్ళీ పిలిచేశారు, అట్లాగా చెప్పుకున్నాను, అయిపోయింది అది.
No.
మా బాబు గురించి జాయిన్ అయ్యాను నేను. తనకి యాక్చువల్లీ ఇయర్స్‌లో వాటర్ ఉందన్నారనమాట. ఇంకా మాట్లాడట్లేదు, స్పీచ్ డిలే ఉందని.
Right.
ఆహ్, వాటర్ ఉంది. ఆహ్, సో ఆపరేట్ చేయాల్సొస్తది సిక్స్ వీక్స్‌లో లేకపోతే అన్నారు. నేను కన్ ఈ ట్వంటీ వన్ డేస్‌లో చాలా చేశాను. అనుకోకుండా వెళ్తే వాటర్ లెవెల్ ఫ్లూయిడ్ తగ్గింది అని చెప్పారు. బెటర్ అయింది అన్నారు. I am so happy.
This is amazing. This is amazing. This is amazing.
చాలా.
కల్పన తట్టుకో తల్లి. దీప గారు ఉన్నారు, కల్పన ఉన్నారు. అండ్ ఎస్ ఎస్ జయశ్రీ గారు అని చెప్పాలా? ఇంకా వీళ్ళకి వెళ్ళిపోదాం, యుఎస్ వాళ్ళకి వెళ్ళిపోదాం. Yes yes yes
Sorry, please forgive me. Thank you. I love you.
కదా డాన్స్ నందు టిక్ పెట్టేసేసే. Good good girl.
అమ్మా అందరూ చెప్పారు కానీ నేను కూడా చెప్పాలి, లక్ష్మీదేవి మీరు ఇవాళ మాకు చాలా బాగా నచ్చారు. ఆ గోల్డ్ కలర్ మీ ఫేస్ మీద రిఫ్లెక్షన్ వస్తుంటే ఎంత అందంగా ఉన్నారంటే చాలా ఒక హగ్ ఇచ్చేసుకోవాలని ఉంది వచ్చి.
Thank you. చేసుకుందా చేసుకు తొందరగా.
అమ్మా. ఆ, ఈ ఈ క్లాస్ లో నేను నేర్చుకున్నది ఆ, సిగ్గు, భయం, బాధ ఇవన్నీ నేను పట్టుకోకుండా నలభై నాలుగు సంవత్సరాలు బతికాను. అవి ఏవి నాకు తెలియదు, అంత ప్యూర్ గా బతికాను. ఈ లాస్ట్ నైన్ ఇయర్స్ లో ఇవే నాకు టచ్ అయ్యి నా లైఫ్ చాలా నన్ను తీసుకెళ్ళింది. అది మొన్న నైన్ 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 పోర్టల్లో మొత్తం కాల్చేసి క్లియర్ ఆఫ్ చేసేసాను దాన్ని.
Very nice.
ఇంకా నాకు అవి లేవు, ఇంకా నాకు అవి లేవు, సిగ్గు లేదు, భయం లేదు, బాధ లేదు, Tension లేదు, ఏది లేదు.
Exactly.
నెక్స్ట్ అది ఈ క్లాస్ లో ఆ, నేను మార్చుకున్న నా పర్సనల్ గా నేను మార్చుకున్నది, నేను తీసుకున్నది. ఇది వరకు నేను అలాగే ఉన్నాను. అందు గురించి నేను చాలా చాలా హై పొజిషన్ లో ఉండేదాన్ని. పర్సనల్ గా హై పొజిషన్, థౌసండ్ మెంబర్స్ లో జయశ్రీ ఒక్కతే కనిపించింది. ఉద్యోగానికి గవర్నమెంట్ జాబ్ లో నేను సెలెక్ట్ అయిన దాన్ని థౌసండ్ కి వన్ పర్సన్ ని.
Wow.
అవన్నీ వదులుకుని వచ్చాను నేను పిల్లల కోసమని.
I know.
Next మా అబ్బాయిది, ఆ, అది లాస్ట్ మంత్ లాస్ట్ క్లాస్ లో నేను తీసుకున్నది three two one three two one అది తీసుకుని థాట్స్ లో నుంచి బయటకు వచ్చేదాన్ని.
Three two one. Okay తల్లి.
ఈ క్లాస్ లో తీసుకు- ఆ, ఈ క్లాస్ లో తీసుకున్నది సిగ్గు, భయం, బాధ ఇవన్నీ వదిలేశాను.
ఓకే.
నెక్స్ట్ మా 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 అబ్బాయిని మీరు బ్లెస్ చేస్తున్నారు. రేపు వెబినార్ క్లాస్ లో నేను మా అబ్బాయిని చూపిస్తాను. పెద్ద అబ్బాయి వస్తున్నాడు. సార్కి నేను బాబుది ఆర్డర్స్ పంపించాను. సార్ చూసి మీకు చూపించారా?
ఆ! ఈ యాహ్! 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 మీది మీది చూపించారు, చూపించారు, చూపించారు. బుజ్జి బుజ్జివాడిది కదా!
చూసారా?
తనకి రిజల్ట్ ఎక్కడెక్కడ బాబు గురించే కదా! జాబ్ గురించే కదా!
బాబు జాబ్ గురించి టెస్లా టెస్లా సెలెక్ట్ అయ్యాడని చెప్పాను కదమ్మా.
యెస్. యెస్. చూపించారు. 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 యాహ్! యాహ్! యాహ్!
వాడికి నేను last month twenty three twenty twenty seven seven twenty seven seven left hand తోటి రాసుకున్నాను.
చెప్పండి. హ్మ్. ఆ!
జాబ్ వస్తుంది బాబుకి, లెవెన్ లెవెన్ టైమ్స్ ఆ పోర్టల్ ఏదో చెప్పారు మీరు, లెఫ్ట్ హ్యాండ్ తో రాశాను.
రైట్. హ్మ్.
జాబ్ సెలెక్ట్ అవుతున్నాడు. జాయిన్ అయ్యే ముందు ఇండియా వచ్చి మమ్మీ బ్లెస్సింగ్స్, బ్రదర్ తోటి అఫెక్షన్ ఇవన్నీ తీసుకుని వెళ్తాడు అని.
ఆ!
సేమ్ ట్వంటీ సెవెన్ ఎయిట్ కి ఎవ్రీథింగ్ ఎలా రాసానో అట్లాగా ఓకే. నిజంగా మీ బ్లెస్సింగ్స్ అమ్మా, అవన్నీ మీ బ్లెస్సింగ్సే.
అమేజింగ్ అమేజింగ్.
నేను చే- నేను చేసిన టెక్నిక్స్ అంటే ఒక్క వాటర్ గ్లాస్ మాత్రం వాడి పేరు మీద పెట్టాను. వాడికి మంచి వాడి సెలక్షన్, వాడికి ఎలా కావాలో అలా జాబ్ వస్తుందని వాటర్ మీద పెట్టాను, వాటర్ గ్లాస్ పేపర్ మీద పెట్టాను. నెక్స్ట్ వాడితో మాట్లాడినప్పుడల్లా థర్డ్ ఐకి Hooponopono చేసేదాన్ని, బ్లెస్సింగ్స్ పంపించేదాన్ని అంతే.
హ్మ్.
ఇంక ఏది విష్పర్ విషింగ్ విషింగ్ స్టోన్ కి టూ డేస్ మాత్రం పట్టుకుని చేశానమ్మా. ఆ తర్వాత ఆ స్టోన్ తల దగ్గర కానీ కింద ఉన్నది డూప్లెక్స్ పైన కింద, కింద ఉంటే నేను పైన ఉన్నప్పుడు ఎక్కడున్నా ఆ విజువలైజేషన్ ఉంది మైండ్ లో. Visualization Visualization తోటి నా చేతిలో నా స్టోన్ ఉంది, నేను స్టోన్ తోటే మాట్లాడుతున్నాను. అలాగే చెప్పాను, బాబుకి జాబ్ వచ్చింది, టెస్లాస్ లో వాడు మళ్ళీ పిలిచేశారు అట్లాగా చెప్పుకున్నాను, అయిపోయింది అది.
No. Thank you. Thank you Jayashree గారు. ఆహ్, అన్‌మ్యూట్ చేసుకోరా? Can you please unmute from your end?
Yep.
Yeah!
Hi Amma, I'm sorry, please forgive me. Thank you, I love you.
Thank you. I love you so much.
Really, you are Amma for uh, everyone because you have lot of patience, lots and lots of patience. Morning నుంచి కనీసం మేము అందరం బ్రేక్ తీసుకుంటున్నాం, లైక్ ఫైవ్ మినిట్స్ అలా అలా ఆన్ అండ్ ఆఫ్ మూవ్ అవుతా. మీరు అక్కడే కూర్చుని you're not taking any breaks, just few minutes breaks. చాలా చాలా. And you're giving your energy in form of blessings. చాలా you're so beautiful inside out అమ్మ.
Thank
అసలు నేను ఎందులోకి ఎలా వచ్చానో నాకు తెలీదు. నాకు జస్ట్ ర్యాండమ్గా ఒక వీడియో వచ్చింది, Hooponopono Vardhini గారిది అటెండ్ అవ్వు అని.
హ్మ్.
నేను అప్పటికి ఇన్నర్ చైల్డ్ మీద నేను నాకు క్వశ్చన్ క్వశ్చన్స్ ఉన్నాయి. సో నాకు యూనివర్సే మెసేజ్ పంపించిందని నేను ఎన్రోల్ చేసుకున్నాను. ఆ, ఆ, నేను ఫస్ట్ వేరే వాళ్ళ Hooponopono కూడా అటెండ్ అయ్యాను, బట్ నేను కనెక్ట్ అవ్వలేకపోయాను.
హ్మ్.
బట్ మీరు అసలు మొత్తం అంతా మహాత్రిపుర సుందరి, లలితాదేవి వీళ్ళందరి కాన్సెప్ట్ చెప్తూ చెప్తుంటే it is really into me. చాలా అంటే చాలా వర్క్ అయింది నాకు. మా బాబు గురించి జాయిన్ అయ్యాను నేను. తనకి యాక్చువల్లీ ఇయర్స్ లో వాటర్ ఉందన్నారు అనమాట, ఇంకా మాట్లాడట్లేదు, స్పీచ్ డిలే ఉందని.
రైట్.
వాటర్ ఉంది, సో ఆపరేట్ చేయాల్సి వస్తుంది సిక్స్ వీక్స్ లో లేకపోతే అన్నారు. నేను కన్- ఈ ట్వంటీ వన్ డేస్ చాలా చేశాను. అనుకోకుండా వెళ్తే వాటర్ లెవెల్ ఫ్లూయిడ్ తగ్గింది అని చెప్పారు, బెటర్ అయింది అన్నారు. I'm so happy.
This is amazing.
She is amazing. She is amazing.
చాలా.
ఆ!
చాలా. ఇంకా నెక్స్ట్ అనుకు ఇంకా ఇంకా వేరే టెస్ట్ కూడా ఉంది. అది ఇంకా వన్ మంత్‌కి పోస్ట్‌పోన్ అయింది. అది అనుకున్న మేబీ నేను ఇంకా హీల్ చేసుకోవాలి నన్ను. అందుకే యూనివర్స్ మెసేజ్ పంపుతుంది. I have this time. I have to utilize it అని అనిపించింది.
Excellent. Beautiful.
అన్ని మీరు నాగా గురించి చెప్పారు కదా! నా పేరులో కూడా నాగా ఉంది. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి మీ సెషన్ అటెండ్ అయినప్పటి నుంచి నాకు నా నా స్నేక్ చాలా కనిపిస్తుందన్నమాట. ఎందుకు కనిపిస్తుందో నాకు అర్థం కాలేదు. నేను టీమ్‌మేట్స్‌ని కూడా అడిగాను. అర్థం నాకు అర్థం కాలేదు. మీ మీ వరకు మెసేజ్ మేబీ వచ్చుండదు because you are too occupied అమ్మా. కానీ ఆహ్, నిన్న మీరు చెప్పాక నాకు పోయింది. మీ నాగా మీనింగ్, కుండలిని నాకు మొత్తం ఆ క్వెషనే లేదసలు.
హ్మ్. రైట్.
అండ్ ఆ మెడిటేషన్స్ మీ కిడ్స్‌ది ఆ ర- నిన్న సోలార్ ప్లెక్సస్ చక్రాలో ఆ rum sound vibration, oh my God! Everything. Everything. Srinivas గారు కానీ, రాజు గారు కానీ వాళ్ళ పాటలు ఒక కైండ్ ఆఫ్ ఎనర్జెటిక్ ఎనర్జీని తీసుకొస్తున్నాయి చాలా. మీ సెషన్స్ విజ్డమ్
యూనివర్సే తీసుకొస్తుంది. వాళ్ళ వాళ్ళని సేవలాగా చేయిస్తుంది. ఆహ్, త్రయి.
అంతే యూనివర్స్ అంతే. యూనివర్స్ అంతా ప్లాన్ చేసింది. ఈ సెషన్ ఈ టైంలో నాకు కావాలి. వీళ్ళందరికీ కావాలి. విజ్డమ్ స్ప్రెడ్ అవ్వాలి మీ వల్ల. Thank you. Thank you so much. మా అబ్బాయికి బర్త్‌డే వస్తుందమ్మా.
So much
మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
ఆల్ the very best అండి. ఇంకా ఆ లెవెల్ ఆఫ్ ఎవ్రీథింగ్ మీరు మా మార్చగలరు. మీరు మార్చి ప్రూవ్ చేయండి.
యాహ్!
మీరు చేయండి.
ష్యూర్ మా అబ్బాయి.
ఆల్ the very best తల్లి. బుజ్జోడు, లవ్లీ నాన్న, బంగారం, చిన్న తండ్రి, lovely.
Thank you. Thank you. Thank you madam.
Love you so much. Such a soul on this planet.
Thank you so much.
First క్లాస్‌లోనే తనకు అర్థమైంది. యెస్. ఆహ్, యాహ్! ఒక్క సెకండ్. కేకే గారు, కేకే గారు మీరేంటో చెప్పేసేయండి. ఫాస్ట్‌గా చెప్పేసేయండి. యాహ్!
యాహ్! హలో అండి. Yeah! I'm sorry. Please forgive me. Thank you. I love you.
Love you so much. చెప్పండి.
Yeah! నేను ఫస్ట్ చక్రాస్ క్లాసే ఫస్ట్ క్లాస్ నాది.
రైట్. రైట్.
నాకు I think it take some time to heal my husband.
ఆ! యాహ్!
మిగతావన్నీ బాగా జరుగుతున్నాయి.
మీకు ఒకటి చెప్పనా అండి? You are so blessed to to connect to this healing session. కర్మాని clean చేసుకోవడానికి ఒక దారి దొరికిందని look at the positivity in it. Already కర్మ జరిగిపోయింది. కర్మలో ఉన్నారు. స నడి సముద్రంలో ఉన్నారు. మీకు ఇదొక రోప్ అనేదైతే మీరు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
ఎన్ని రోజులు పడుతుంది అంటే సముద్రంలోకి వచ్చేసాను కదా! కానీ I am going towards the హ్మ్, ఒడ్డుకెళ్తున్నాను అనేది తెలుసుకుంటే you feel so happy. And మీతో పాటు మీ హస్బెండ్‌ని తీసుకెళ్తారు. క్లియర్‌గా సబ్జెక్ట్‌ని అర్థం చేసుకోండి. There is nothing outside. ఏది కూడా ప్రతి మనిషి చూపిస్తాడు. ఎన్ని రోజుల నుంచి పెండింగ్ పెట్టుకుందో ఇలాగే చూపిస్తారు. So everything is karma. Universal laws అది. అసలు you can't change and you can't go against that. You can cannot ask the question. అడగకూడదు అసలు మనం.
యాహ్! ఇన్ని రోజులు ఆహ్, నాకు ఎందుకు తెలియలేదు అనే బాధ వన్ అండ్ హాఫ్ ఇయర్ బాగా సఫర్ అయ్యాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఓహ్! ఇది ఈ ప్రాబ్లమ్ వల్ల ఇలా చేసుంటాడా? నాకెందుకు తెలియలేదు అట్లా అన్నమాట.
అ- అలా ఉండదుగా. మీకు ఎప్పుడు తెలుసుకోవాలో అప్పుడే తెలుసుకుంటారు. When you అసలు మీకు దారి ఓపెన్ అయిందంటేనే you are blessed అంతే. దారి ఓపెన్ అయింది. మీ కర్- కార్మిక వీల్లోంచి you are seeing a way, sunlight పడింది. దాన్ని మీరు పట్టుకోండి. అది పెద్దదవుతుంది. దాన్ని క్లోజ్ చేయొద్దు. ఒకసారి చూపించింది. మళ్ళీ మనం బాధలు పడి ఇంకా పోలేదు, ఇంకా నాకెందుకు వచ్చింది అనుకోకూడదు. You have you wanted it. That's what universe gave it.
లేదు, బాగవుతది అన్న నమ్మకంతోనే పిల్లలిద్దరు కూడా Hooponopono చేసుకుంటా ఉన్నారు నైట్.
ఎక్సలెంట్ తల్లి. Excellent, excellent, beautiful, amazing. మీరు మీరు లో మీరు గొప్ప తల్లి అనేది ఫీల్ అవ్వండి. Feel from inside you are like Jayalakshmi, Vijayalakshmi.
Yeah yeah తర్పణం తర్పణం రోజు ఇవ్వచ్చా అండి, లేకపోతే ఎట్లాగది?
మీరు బిహేవ్ చేయాలి. నార్మల్గా మేమైతే రోజు ఇస్తామంటే రోజు రోజు ఇవ్వచ్చు.
రోజు ఇ- ఇవ్వచ్చు కదా? ఓకే.
యా.
యా.
పీరియడ్స్ ఉన్నప్పుడు.
అంటే నెక్స్ట్ ఏ క్లాస్లో, అంటే నాకు కంటిన్యూ అవ్వాలని ఉంది.
మీరు కంటిన్యూస్గా వూంబ్ క్లాసే తీసుకోండి. మీరు ఇంకేం తీసుకోండి. Yeah.
Okay okay thank you so much అండి. Please.
Love you, bless. I'm I'm always blessing. So అన్ని సోల్స్కి ఒక వే చూపిస్తున్నాను. మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అనేది చూపించేది. So it's really a blessing to everybody. The knowledge, wisdom that snake is the very beautiful thing.